హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజు మరొక హ్యాండ్లూమ్ షాప్ విజిట్కి వచ్చేసామండి. VVR handlooms. VVR handlooms address చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారండి, మీకోసమే చూపిస్తున్నాను. ఈ రోడ్ మనకి మంగళగిరి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ అంటారండి. ఈ సెంటర్ ఇంత డిస్టెన్స్ నుంచి కూడా మనకి VVR handlooms అని చెప్పి బోర్డు కనిపిస్తూనే ఉంటుందండి. ఇదంతా కూడా పాత మంగళగిరి బోసు బొమ్మ సెంటర్ అంటారు. స్ట్రైట్ రోడ్ వచ్చి మనకి చక్కగా స్పేషియస్ గా ఉంటుందండి. కార్ పార్కింగ్ కూడా వీలుగా ఉంటుంది. రోడ్డు పైకి ఇంత డిస్టెన్స్ నుంచి కూడా మనకి VVR handlooms అనేది చక్కగా పెద్ద బోర్డు అయితే కనిపిస్తుందండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా స్ట్రైట్గా వచ్చేసినట్లయితే పెద్ద బోర్డు కనిపిస్తుంది VVR handlooms అని చెప్పి. VVR handlooms వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా ఇస్తారు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తారండి. మన ఇంటికే ఫ్రీ షిప్పింగ్ వస్తుందన్నమాట. సింగిల్ శారీ కానివ్వండి, సింగిల్ డ్రెస్ మెటీరియల్ కానివ్వండి, ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందన్నమాట. మనం బల్క్లో ఎక్కువ శారీస్ కావాలనుకున్నప్పుడు VVR హ్యాండ్లూమ్స్ని ఒకసారి కన్సల్ట్ చేసినట్లయితే మనకి వీలుగా ఇస్తారండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి.
మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలి. Please do subscribe to APKK collections for more updates on Mangalagiri pattu sarees. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, నమస్తే అండి. మనది VVR handlooms అండి. ఓల్డ్ మంగళగిరిలో వస్తుంది మన షాపు. మన షాప్ వచ్చేసరికి మెయిన్ రోడ్లో వస్తుందండి. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా చక్కగా ఉంటుందన్నమాట. బోసోమ సెంటర్ వస్తుంది. మన విజయవాడ నుంచి వచ్చేటప్పుడు మనకి ట్రంక్ రోడ్డు మీదుగా వచ్చేసరికి మెయిన్ రోడ్డు ఊర్వశి పక్క సైడ్గా లెఫ్ట్ బజార్ గుండా వచ్చారనుకోండి, లోపలికి వచ్చేస్తే బోసోమ సెంటర్ అని ఎవరిని అడిగినా కూడా చెప్తారు. అక్కడి నుంచి పక్కనే ఉంటుందండి మన VVR handlooms. చాలా పెద్ద రోడ్డు అండి, సుమారు 100 ఫీట్స్ రోడ్డు అనమాట మనది వచ్చేసరికల్లా. అంత రోడ్లోనే మన షాప్ ఉంటుందన్నమాట. క్వాలిటీస్ కానీ ఏదైనా సరే చాలా చక్కటి డిజైన్లు, పొట్టు శారీస్ కానీ మరి అలా డిజైన్లుగా చక్కగా మనం కస్టమర్లకు అందిస్తున్నామండి. అలాగే వెరైటీస్ అనమాట. ఇప్పుడే జస్ట్ ఒక సెకండ్ మీరు ఆ నంబర్ కానీ ఇప్పుడే ఒక గంట క్రితమే మనకి ఈ స్టాక్ వచ్చిందండి. ఈ స్టాక్లో మేము ఐటమ్ అంతా మంచి మంచి డిజైన్లు లేపించామండి. మనం చాలా మంచి డిజైన్లు లేపించామన్నమాట. చాలా బాగా బాగా అడుగుతున్నారు అనమాట ఈ ఐటమ్ కూడా మనకు వచ్చేకల్లా. పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ, పార్టీ వేర్కి కానీ, లేకుంటే మనకు ఆఫీస్ పర్పస్ కానీ అట్లా కట్టుకోవడానికి చాలా బాగా ఉంటుంది అనమాట. హౌస్ వైఫ్స్ కానీ అట్లా మార్నింగ్ పొద్దున్నే మనం ప్రయాణం బయలుదేరేసి చిన్న ఫంక్షన్ ఉందనుకోండి, చక్కగా కట్టుకుని వెళ్ళినా కూడా చాలా బాగా ఉంటుంది అనమాట ఐటమ్ ఇది మనకు వచ్చేకల్లా. ఇది చూడండి, మనకి 50 బార్డర్లోనే ఇలా డిజైన్ చేయించాం. శారీ అంతా కూడా ఇదే డిజైన్ మేడం గారు మనకి. ఇది చూడండి ఎట్లా వస్తుందమ్మా మనకి. చూడండి ఇట్లా మనం డిజైన్ చేయించాం. శారీ అంతా కూడా ఇదే పూలతోటి డిజైన్ చేయించాం అనమాట. సన్న సన్న వర్క్ వచ్చింది అనమాట పైన కూడా మనకు వచ్చేకల్లా. చూడండి శారీ అంతా కూడా మనకి ఇదే డిజైన్ వస్తుంది. తిప్పమ్మ చూడండి, ఇదే డిజైన్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మనకి బ్లౌజ్ ఇది వస్తుందండి. మనకి బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా వేసుకోవచ్చు అనమాట మనం చక్కగా. ఇది వచ్చేసరికల్లా మనకి పళ్ళు వస్తుంది. చూడండి, పళ్ళు వస్తుంది. చాలా మంగళగిరిలో మన ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనం ఇలా డిజైన్ చేయించామన్నమాట. వీటిలో కూడా కలర్స్ డిఫరెంట్, డిజైన్ డిఫరెంట్, అట్లా చక్కగా డిఫరెంట్ డిఫరెంట్లో మనం తయారు చేయించాం. చూడండి, ఈ డిజైన్కి ఈ డిజైన్కి డిఫరెంట్ డిజైన్ ఉంది. ఇది చూడండి, ఈ డిజైన్కి ఈ డిజైన్కి మూడు డిజైన్, ఇది మూడో డిజైన్. ఇది చూడండి, ఇది నాలుగో డిజైన్. ఇది చూడండి, ఇది ఐదో డిజైన్. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా నేను వేయించానండి. దాదాపు 7 డిజైన్లు మనం తయారు చేయించాము. వీటిలో ఇది మొత్తం కాస్ట్ మాత్రం ఒకటే కాస్ట్ అండి. ఎందుకంటే వర్క్ చేస్తే ఈ రోజున మంచి కాస్ట్ తీసుకుంటున్నారన్నమాట. అందుకని చెప్పేసి మేము రీజనబుల్ ప్రైస్లోనే పెట్టామన్నమాట ఐటమ్ కూడా మనకి. చూడండి, ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇట్లా మనం డిజైన్లు డిఫరెంట్ డిజైన్లు మనం చక్కగా ఇస్తున్నాం అనమాట కస్టమర్లకు మనం. చూడండి ఎలా ఉందో మనకి ఇది. దీని కాస్ట్ వచ్చేకల్లా 3500 రూపీస్ వస్తుందండి. షిప్పింగ్ ఫ్రీ ఇస్తాం మళ్ళీ మనం. ఇది చూడండి, మంచి మెంతి కలర్ అనమాట. అన్ని కలర్స్ కూడా చూడండి, కలర్ సెట్ కూడా చాలా చాలా సూపర్ కలర్ చేయించామండి మనం. ఐటమ్స్ కూడా మంచి మంచి కలర్స్ అనమాట. ఏ కలర్ చూసినా కూడా చాలా బాగా ఉంటుంది. డిజైన్ మీకు నచ్చిన డిజైన్ సెలెక్షన్ చేసుకోండి. ఏదైనా సరే 3500 రూపీస్ షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి. చూడండి, మబ్బు కలర్ ఇది, ఇదేమన్నా లవెండర్ కలర్ అనమాట. చూడండి ఎలాంటి డిజైన్లు తయారు చేయించామో మనం. డిజైన్లు అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్, చాలా బాగుందండి. మంచి ఐస్ కలర్ అండి, మంచి క్లాస్ లుక్ వస్తుంది అనమాట. శారీ కూడా మనకు వచ్చేసరికల్లా చూడండి ఇలా వస్తుంది అనమాట. లైట్ కలర్ కదంటే కరెక్ట్గా అదే కొద్దిగా దగ్గరగా తీయమ్మా. చూడండి ఇట్లా డిజైన్ చక్కగా చేయించామన్నమాట మనం. చాలా క్లాస్ లుక్ అనమాట శారీ. వీటిలో ఏ శారీ అయినా సరే చాలా బాగా ఉంటుందండి. డిజైన్లు కూడా మంచి సూపర్ డిజైన్లు వస్తాయి. ఇదిగోండి బాటిల్ గ్రీను, అరిటాకు పచ్చ, లైట్ అరిటాకు పచ్చ అనమాట ఇది మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, లైట్ లవెండరు, డార్క్ లవెండరు, లవెండర్లోనే రెండు షేడ్లు అండి మనకు వచ్చేసరికల్లా. పింక్ కలర్ అండి, చాలా బాగుందండి. ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి. చూడండి ఎంతో బాగుంటుంది అనమాట. శారీ ఓపెన్ చేసి కట్టుకుంటే చాలా హైలైట్ వస్తుంది అనమాట. అంత చక్కగా డిజైన్ చేయించాము, కలర్ కూడా అంత బాగుందండి మనకి. చూడండి బాటిల్ గ్రీన్లోనే ఇది లైట్ గ్రీను, ఇది ప్యూర్ బాటిల్ గ్రీన్ అనమాట. ఏది కావాలనుకున్నా కూడా మీరు మాకు స్క్రీన్ షాట్ చేయండి, అదే పంపిస్తాను నేను. ఇది చూడండి, ఆవుల డిజైన్ లాగా ఇచ్చి ఇట్లా లతలాగా చక్కగా చేయించాము మనం. చూడండి వర్క్ కూడా మనకి నీట్గా చేస్తారన్నమాట పనితనంగా. వైట్ కోరుకునే అమ్మకి చాలా బాగా ఉంటుందండి. వైట్ కావాలి కాస్త పార్టీ వేర్కి వెళ్ళినప్పుడు కానీ, ఈవినింగ్ అట్లా టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ చాలా బాగుంటుంది అనమాట మనకి ఇది కూడా. చూడండి ఎన్ని డిజైన్లు వచ్చినాయో మనకి. మీరు ఒకటే కలర్లో రెండేసి డిజైన్లు అండి. మళ్ళీ ఈ రెండు కలర్స్ ఒకటే, డిజైన్ డిఫరెంట్. ఎవరికి అమ్మకి ఏది కావాలనుకున్నా కూడా అదే తీసుకోవచ్చు మనం. బాటిల్ గ్రీన్ అన్నాను కదండి, బాటిల్ గ్రీన్లో కూడా ఇలా డిజైన్లు వస్తాయి అనమాట. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. ఎట్లా 3500 రూపీస్ అండి. మన VVR handlooms నుంచి మరో ఐటమ్ కూడా వస్తుంది ఇప్పుడు, చాలా చక్కగా వస్తుంది. వీడియో మాత్రం మీరు మైనస్ కాకోకుండా చూసుకోండి, చాలా బాగా ఉంటుంది అనమాట.
హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర. మన VVR హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు కూడా పట్టు శారీస్, మంచి మంచి డిజైన్లు, మంచి పట్టు శారీస్, మంచి జరీతోటి తయారు చేసిన వెరైటీస్ అండి. ప్రతి వాళ్ళు కూడా కస్టమర్లు వచ్చిన వాళ్ళు ఐటమ్ చూసుకొని మరీ కొనుక్కుంటున్నారండి. ఎక్కువ పర్సెంట్ పట్టు శారీస్కి ఆన్లైన్లో తీసుకుంటున్నారు. కాకుంటే ఏంటంటే మనకు దగ్గర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు 100 కిలోమీటర్స్ 150 కిలోమీటర్స్ ఉన్నవాళ్ళు, 2 hours 3 hours journey కాబట్టి కార్లో వచ్చేవాళ్ళు చక్కగా మన దగ్గర పట్టు శారీస్ చూసి మరీ కొనుక్కుంటున్నారు అన్నమాట. ఈ ఐటమ్ మనకి ఏంటంటే కంటితో చూసుకుంటే పట్టు శారీస్ చక్కగా నచ్చుతాయండి. ఆ ఐటమ్ ఏది నచ్చితే తీసుకుంటున్నారు. ఎందుకంటే ఐటమ్స్ ఎక్కువ చూపిస్తాం మనం, ఓన్ ప్రొడక్షన్ వాళ్ళం కాబట్టి రేంజ్ డిఫరెంట్ ఇస్తాం, చాలా తగ్గించిస్తాం మనము. క్వాలిటీ మంచి క్వాలిటీ ఇస్తాము, మెయింటైన్ కూడా అలాగే ఉంటుంది అనమాట క్వాలిటీలో కూడా మనకు వచ్చేసరికి అలా. అందుకని చెప్పేసి డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు ఒక చీర 2 చీరలు తీసుకుందాం అని వస్తారనుకోండి, సపోజ్ ఐటమ్ ఎక్కువ చూపిస్తాం కాబట్టి మనం 4 చీరలు నచ్చొచ్చు. అందుకని చెప్పేసి ఎక్కువ సేల్స్లోకి వెళ్తున్నాం మనము. ఎక్కువగా పార్టీ వచ్చిన వాళ్ళు కూడా కస్టమర్ కూడా డిజైన్స్ మన దగ్గర చాలా బాగా ఉన్నాయండి, ఐటమ్స్ చాలా బాగా ఉండి, కలెక్షన్స్ చాలా చక్కగా ఉంది అని చెప్పేసి ఇంకోసారి అదనంగా తీసుకోవడం జరుగుతుంది. అది హ్యాపీ అండి మాకు వచ్చేసరికి. ఇంకొక ఐటమ్ చూపిస్తాను నేను, చూడండి. ఇది చూడండి, శారీ వచ్చేసరికి రిచ్ పళ్ళు శారీ అంతా ఇట్లా వస్తుందమ్మా మనకి. చూడండి, దర్బార్ బార్డర్ వస్తుంది, శారీ చెక్ వచ్చేసి బుట్టి వస్తుంది అనమాట. సన్న బుట్టి సన్న చెక్కు, చిన్న వాళ్ళకి కూడా బాగుండే విధంగా మనం తయారు చేపిస్తాం అనమాట ఈ డిజైన్లో మనం. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా గట్టి నేత వస్తుందమ్మా మనకి. గట్టి నేతలో మనం బ్లౌజ్ తయారు చేయించాం. దీనికి వర్క్ కూడా చేయించుకోవచ్చు అనమాట మనం. అంత బాగా లుక్ చాలా బాగా వస్తుంది. వీటిలో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వస్తాయండి. ఈ ఐటమ్ వచ్చేసరికల్లా 4000 నుంచి 4500 నుంచి 5000 వరకు వస్తుందండి మన దగ్గర. ఎందుకంటే ఒరిజినల్ క్వాలిటీ పెడతామండి మనం. ఫస్ట్ అది గమనించండి కస్టమర్ మాత్రం. ఇది చూడండి, ఇది 5000 తక్కువ ఇస్తే మాకు ఏమాత్రం గిట్టుబాటులో అవ్వనమాట. ఎందుకంటే బుట్టి ఇట్లా డబుల్ బుట్టి ఇచ్చామండి, బార్డర్ ఇచ్చాము, మళ్ళీ పైన సన్న వర్క్ ఇచ్చి బుట్టి ఇచ్చాము, రిచ్ పళ్ళు, మళ్ళీ గట్టి నేత. చూడండి నేత ఎట్లా ఉందో క్వాలిటీ కూడా మనకి. దీంట్లో ఇది బాటిల్ గ్రీన్ కట్టుకుని జ్యువెలరీ వేసుకుని ఏదైనా పార్టీకి వెళ్ళారనుకోండి, మనకు చాలా పెద్ద పొట్టు చీర కూడా ఆగదనమాట. అట్లాంటి డిజైన్, అట్లాంటి కలర్ అనమాట ఇది మనకి. చూడండి, కాఫీ కలరు చాలామంది ఇష్టపడుతుంటారు అన్నమాట. ఇప్పుడు lavender, coffee colour, bottle green, అట్లా మంచి మంచి కలర్స్ ఈ రోజున చాలా బాగా నడుస్తుందండి మార్కెట్ మనకి ఈ కలర్స్లో కూడా. చూడండి, మెజెంటా కలర్ ఇది. ఇది చూడండి, గ్యాప్ బార్డర్ కోరుకునే అమ్మకి ఇది కూడా గ్యాప్ బార్డర్ తయారు చేయించామండి మనం. 4500 నుంచి 5000 అనమాట. 4500 నుంచి 5000 వరకు షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి. ఈ శారీ కూడా చూడండి, రెడ్లో చాలా బాగా ఉందన్నమాట. ఈ చూడంగానే ఎమ్మట నచ్చుద్ది, అట్లాంటి కలర్ ఇది. చాలా బాగుంటుందండి ఇది మనకు వచ్చేసరికి. అలాంటి డిజైన్లు మనం చక్కగా తయారు చేపిస్తాం అనమాట మన VVR హ్యాండ్లూమ్స్లో. మీరు మంచి మంచి ఐటమ్స్ సెలెక్షన్ చేసుకోండి. మంచి శారీస్ వచ్చి తీసుకున్నా కూడా మీకు చక్కగా మంచి మంచి ఐటమ్స్ అవుతాయి అన్నమాట మన దగ్గర. చూడండి, సన్నబుట్టి ఇస్తున్నాం. ఇది ఒక మోడల్ అండి. ఎవరికి ఏ మోడల్ కావాలన్నా కూడా మన దగ్గర చక్కటి డిజైన్లు వస్తాయి, చక్కటి కలర్స్ వస్తాయి అన్నమాట. చూడండి, గ్యాప్ బార్డర్లోని గడి చెక్కిచ్చి మళ్ళీ బుట్టి ఇచ్చాను అనమాట. కట్టుకుంటే ఉందతనంగా ఉంటుంది, నిండుదనం వస్తుంది ముందు శారీకి. పొట్టి శారీ కట్టుకొని మనం పార్టీ వేరికి వెళ్తే నిండుదనం వస్తుంది, అంత బాగుంటుంది అనమాట డిజైన్లు కూడా మన దగ్గర.
మెరూన్ కలర్ చూడండి ఎంత బాగా ఉందో ఈ శారీ కూడా. ఒక కలర్ మించిన కలర్ ఒకటండి, అన్ని కలర్స్ మెయింటైన్ చేస్తాం మనం, కలెక్షన్ ఎక్కువ మెయింటైన్ చేస్తాం. చూడండి రాణి పింక్ చాలా బాగా ఉంటుంది ఇది కూడా. ఒకటని కాదండి, అన్ని డిజైన్లో కూడా మనం చాలా చక్కగా మంచి మంచి కలర్స్లో చేసామండి. లైట్ సీ గ్రీన్ అండి, చూడండి ఎంత బాగుందో. మనం సొంత ప్రొడక్షన్ చేయించుకుంటాం కాబట్టి, ఓన్గా మనం ఓన్ షాప్ కాబట్టి రేటు కూడా రీజనబుల్ వస్తుంది మన దగ్గర. షోరూమ్ అంతా మన దగ్గర రేటు ఉండదు, మన దగ్గర రేట్ రీజనబుల్ ఉంటుంది కాబట్టి కస్టమర్లు మరీ మరీ వస్తున్నారన్నమాట. మీ దగ్గర రేట్ రీజనబుల్గా ఉంది కాబట్టి మీ దగ్గరకు వస్తున్నామండి, మీరు అలాగే మెయింటైన్ చేయండి అని చెప్పి కూడా వెళ్తున్నారు మాకు. అలాగే అని చెప్పేసి మనం కూడా వాళ్ళ దగ్గర మాట తీసుకుంటున్నాం. చూడండి చూడండి కస్టమర్కి అందరికీ తెలుసండి ఎక్కడెక్కడ ఏ రేట్లు ఉన్నాయా ఏంటి అని చెప్పేసి కూడా కంపేర్ చేసుకుంటారు. ఆ కంపేర్ చేసుకొని తీసుకుంటారు. మంచి item, rate reasonable, colour set, quality best quality, అనేక రకాలుగా ఆలోచన చేసుకుని తీసుకుంటారండి కస్టమర్లు. చూడండి ఎలా ఉండే కలర్స్, ఏ కలర్ కట్టినా కూడా చాలా బాగా ఉంటాయి అన్నమాట ఎవరికైనా కూడా. ఇది చూడండి బ్లూ కలర్లో బాగా సూపర్గా ఉందండి ఈ శారీ. చూడండి బుట్టి, డబుల్ బుట్టి అండి ఇది మనకి. డబుల్ బుట్టి సన్న చెక్కు మీద బుట్టి వస్తుంది అనమాట. అంత హైలైట్గా ఉంటుంది అనమాట. చాలా చాలా వర్క్ తోటి శ్రమతో కూడిన పనిగా మనం అట్లా వర్క్ చేపిస్తాం అనమాట. దీనికి మనం వచ్చేసరికల్లా అంత బాగుంటుంది. కట్టుకొని చూడాలండి, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. పొట్టి శారీస్లో మీరు చూడాలంటే చాలా కలెక్షన్ ఉంటుందండి మన దగ్గర. చూడండి గోల్డ్ బాటిల్ అడుగుతారని చెప్పేసి గోల్డ్ బాటిల్ కూడా మనం తయారు చేయించామండి. కలెక్షన్లో మీకు ఎన్ని శారీస్ కావాలనుకుంటే అన్ని శారీస్ నేను మీరు చూడాలే కానీ ఓపికతోటి చాలా కలెక్షన్ చూపించగలుగుతాం. చూడండి గ్యాప్ బార్డర్ కావాలనే వాళ్ళకి, చిన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉంటుంది అన్నమాట. ఇది కూడా మనకి చూడండి గోల్డ్ కలర్లో మెజెంటా కలర్ చాలా హైలైట్ కలర్ అండి ఇది. మీరు పెట్టుబడులు పెట్టుకుందాము, ఓ 10 చీరలు 20 చీరలు కావాలనుకున్నా కూడా మన షాప్కి వచ్చినట్లయితే రీజనబుల్ ప్రైస్ చేస్తాను, మంచి డిస్కౌంట్ తోటి చేస్తాము. పొట్టి శారీస్ క్వాలిటీ కాబట్టి మంచి క్వాలిటీలు అందిస్తాం మేము మీకు. మీరు తీసుకున్న తర్వాత మళ్ళీ బాగా ఉందని చెప్పేసి ఇంకో నలుగురు చెప్పగలుగుతారు. ఏంటంటే మాకు మీరు తీసుకున్న క్వాలిటీ బాగుందని అంటే చాలు, క్వాలిటీ మేము నిలబెట్టి జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాము, మంచి క్వాలిటీ అందిస్తాము. చూడండి మెరూన్ కలర్లోని ఇంకా 2-3 డిజైన్లు వచ్చినాయి. అలాగే డిజైన్లు డిఫరెంట్లో ఇస్తామండి మనం. అది కూడా అమ్మ చూడండి డార్క్ బ్లూ అండి ఇది. అట్లా డిజైన్లు డిఫరెంట్ డిజైన్లు వస్తాయి అన్నమాట మనకి. గోల్డ్లో కూడా వస్తున్నాయండి. గోల్డ్లో కూడా అడుగుతాం మళ్ళీ స్టార్ట్ చేశారండి కొంతమంది, అందుకని చెప్పేసి గోల్డ్లో కూడా తయారు చేయించామండి. గోల్డ్ బార్డర్ పొట్టు శారీ మనకి. ఇవన్నీ సిల్వర్ ఎక్కువ 90% ఉంటాయండి, ఒక 10% గోల్డ్లో కూడా తయారు చేపిస్తాను, ఎందుకంటే అడుగుతూ స్టార్ట్ అయిందండి మనకి. ఇది చూడండి గ్యాప్ బార్డర్లోనే బుట్టి. ఇది వచ్చేసరికల్లా ఆరెంజ్ పింక్ కలరు మిక్స్ కలర్ అండి. చాలా హైలైట్ అండి. మన దగ్గర పెద్ద పొట్టి శారీస్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్లో తీసామన్నమాట. ఇది కూడా మనకి కలర్ మ్యాచింగ్స్ కూడా మంచి మ్యాచింగ్లు వేస్తామండి మనం. అంత మంచి మ్యాచింగ్లు ఉంటాయి కాబట్టి మన దగ్గర క్వాలిటీలు బాగా నడుస్తున్నాయి. కస్టమర్లు కూడా చాలా బాగుంది కలెక్షన్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇలా ఉంటుందండి ఐటమ్ అంతా కూడా మనకి. ఈ కాక చాలా ఉందండి ఐటము. ఇంకా వేరే ఐటమ్స్ కూడా చూపించాలి కాబట్టి మళ్ళీ నేను చూపిస్తాను. 4500 నుంచి 5000 రూపీస్ వస్తుంది. రేటు చెప్పి అమ్ముతున్నాము. చక్కగా మీరు హోల్సేల్గా కావాలి, పెట్టుబడులకు ఒక 20 చీరలు కావాలన్నా కూడా రండి, మన షాప్లో కావాల్సినంత ఐటమ్ ఇద్దాం. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర. నెక్స్ట్ ఐటమ్ బాగా రన్నింగ్ ఐటమ్ అండి ఇది. ఇది వచ్చే పెట్టుబడులకి, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకు బాగా ఉంటుంది. సింపుల్గా మీరు కాస్త అట్లా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా చాలా చక్కగా కట్టుకోవచ్చండి. బార్డర్ కూడా టెంపుల్ బార్డర్ ఇచ్చాం, 150 టెంపుల్ బార్డర్ మీద ఇలా డిజైన్ చేయించాం అనమాట. ఇది మనకి శారీ మొత్తం ఇదే డిజైన్ వస్తుంది, క్లాస్ లుక్ వస్తుంది అనమాట. శారీ కూడా మనకి చాలా లైట్ క్రీము. దీంట్లో వచ్చేసరికల్లా మనకి లైట్ శారీ ఎక్కువ ఉంటుందండి, ఫెస్టివల్ కలర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. శారీ బ్లౌజ్ కూడా అమ్మా ఇట్లా వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా డిజైన్ చేయించాను. ఇది బ్లౌజ్ కుట్టించి కట్టుకున్న తర్వాత దీని లుక్ బాగా కనిపిస్తుంది. ఎందుకంటే శారీ మొత్తం అట్లా అంత మంచిగా లుక్గా తయారు చేయించాం అనమాట మనం. చూడండి పొల్లు ఇలా వస్తుంది అనమాట. దీంట్లో కూడా కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్ వచ్చినాయి మనకి. ప్రతి దాంట్లో కూడా కలర్ శారీ మాత్రం చాలా చక్కగా చేపిస్తామండి మనం. VVR handlooms వాళ్ళం చాలా సొంత డైయింగ్ తోటి తయారు చేయించే విధానం అండి మనది. క్వాలిటీ బాగా ఉంటుంది, డిజైన్లు బాగా ఉంటాయి. కలర్ శార్ట్ కూడా మంచి మంచి కలర్ శార్ట్ చూపిస్తున్నానండి, మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఏ శారీకి ఆ శారీ చూడండి ఎలా ఉన్నాయి కలర్స్. కలర్ చూస్తే కొనాలండి, ఎందుకంటే అంత కలర్ శార్ట్ మనం చక్కగా తయారు చేపిస్తాం అనమాట. వైట్ కానీ గ్రీన్ కానీ ఇట్లా చూడండి. మనకి వచ్చేకల్లా టమాటా కలరు, ఇది వచ్చేకల్లా ఉల్లిపొట్టు colour, black, light green, pink, yellow, ఇది చూడండి స్కై బ్లూ కలరు. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. దీనికి దీనికి కూడా డిఫరెంట్ ఉంటుందండి మన దగ్గర. అలా డిఫరెంట్ శాట్లో మనం చూపిస్తుంటాం అనమాట కస్టమర్కి. మీరు ఏ శారీ కావాలనుకున్నా కూడా దీంట్లో స్క్రీన్ షాట్ చేయండి. స్క్రీన్ షాట్ చేసి ఆ శారీనే మేము కొరియర్ చేసి పంపిస్తాము. ఎలా ఉందండి శారీ? చాలా బాగా ఉంటుంది అనమాట. డిజైన్ చాలా సూపర్ డిజైన్ అండి ఇది. ఎలా వస్తుందండి మనకి. దీని కాస్ట్ వచ్చేసరికల్లా 3000 రూపీస్ అండి. 10% డిస్కౌంట్ అండి మనకి. అంటే 2700 రూపీస్ పడుతుంది అనమాట. కొన్ని ఐటమ్స్ మనం డిస్కౌంట్లు ఇస్తున్నాం ఇలా ప్రింట్ ఐటెంలో కూడా మనం. అది కాస్త కస్టమర్ కనిపెట్టి మరీ మా దగ్గర తీసుకోండి, మళ్ళీ మీకు డిస్కౌంట్ చేసే ఇస్తాను ఇది ఐటమ్ కూడా మనకి. ఎందుకంటే డిస్కౌంట్ పెట్టాం కాబట్టి మనం. ఇంకో మాట ఏంటంటే మనకి
+91 90.
ఇది చూడండి లావెండర్ కలరు షర్ట్ చాలా బాగా ఉంటుందండి. ఎక్కువ ఫెస్టివల్ కలర్సే వస్తాయి దీంట్లో మనకి. ఫెస్టివల్ కలర్స్లోనే చాలా లుక్ బాగుంటుంది అనమాట. వైట్ సూపర్ లుక్ అండి ఇది. వైట్ కావాలని కోరుకునే అమ్మకి చాలా బాగా ఉంటుంది అనమాట, క్లాస్గా ఉంటుంది. చూడండి ఎన్ని డిజైన్లు ఎన్ని కలర్స్. డిజైన్లోనే ప్రింట్లోనే ఇంకా చాలా డిజైన్లు వస్తాయి అన్నమాట. పైతానీ కానీ ఇది కానీ మనం ఒక VVR handlooms తరపున మంచిగా క్వాలిటీగా తయారు చేపిస్తున్నాను అనమాట. ఈ క్వాలిటీ 3000 10% డిస్కౌంట్ అండి. మీరు హోల్సేల్గా కావాలనుకున్నా కూడా పెట్టుబడులకి పచ్చీలు కావాలనుకున్నా కూడా పెట్టుకోండి, చాలా బాగా ఉంటుంది అన్నమాట.
హాయ్ అండి, ఈ ఐటమ్ నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, మన VVR హ్యాండ్లూమ్స్లో కొత్త లుక్ తోటి చక్కగా మనం డిజైన్ చేయించామండి. స్ట్రైప్లో కూడా చూడండి బుట్టి వచ్చిందనమాట. ఇట్లా మనకి చక్కటి బుట్టి ఇదిగోండి ఇట్లా వస్తుంది అనమాట. బుట్టి కూడా మనకు వచ్చేసరికల్లా ఇక్కడ చిన్న బుట్టి, ఇక్కడ ఒక 5 బుట్టీలు, ఇక్కడ ఒక 10, ఇక్కడ ఒక 5, ఇక్కడ సింగిల్ అట్లా ఇచ్చామన్నమాట. మనం వచ్చేసరికల్లా ఇలా డిజైన్ చేయించాం. శారీ అంతా కూడా స్మాల్ బార్డర్ ఎలా వస్తుంది చూడండి. పెద్ద కంచి బార్డర్ అనమాట, నెమ్మలు పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. మనకేంటంటే 10,000 రూపాయల పొట్టి శారీకి ఏ డిజైన్ వస్తుందో ఆ డిజైన్లో దీంట్లో పెట్టామన్నమాట. మనం ఆ బార్డర్లో పెట్టాం మనం. అటు ఇది మనకు వచ్చేసరికల్లా శారీ డిజైన్ ఎలా వస్తుందని చెప్పాను కదా. చూడండి ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికల్లా మంగళగిరి లైన్స్ అనమాట. మన పొట్టి శారీలో లైన్స్ పొల్లు వస్తుంది కాబట్టి లైన్స్ పొల్లు యాజ్ it ఈజ్గా తీసాం మనం. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది డిజైన్ అంతా కూడా చాలా మంచి డిజైన్ అనమాట. ఇది కూడా మనకి ఇది వచ్చేసరికల్లా మనకి 3000 రూపీస్ పడుతుందండి. వీటిలో మంచి మంచి కలర్స్ చూడండి, ఎలాంటి కలర్స్ నేను చూపిస్తాను, మీరు ఊహించే కంటే ఎక్కువగా మంచి కలర్స్ నేను చూపిస్తాను. మెజెంటా కానీ, ఆనంద్ కానీ, మెరూన్ కానీ, బాటిల్ గ్రీన్ కానీ, కృష్ణ కలర్ కానీ. ఇది కృష్ణ కలర్ అండి, చాలా బాగా ఉంటుందన్నమాట. లవెండర్ షేడ్ కానీ, మెరూన్ కానీ, ఇవన్నీ డబుల్ అడుగుతుంటారండి కొంతమంది, ఒకటి వెళ్ళినా రెండోది అడుగుతారు, అందుకని చెప్పేసి ఎక్కువ తయారు చేపిస్తాం. ఇది కూడా దాంట్లో డిజైన్ అండి. సన్న చెక్ ఇచ్చాం మనం, బార్డర్ కంచి బార్డర్ లాగా ఇలా ఇచ్చాం అనమాట. డిజైన్ మార్చి మరీ ఇచ్చాం, సన్న చెక్ ఇచ్చాం. చూడండి ఎలా ఉందో. కాస్త పెద్దవాళ్ళకి కానీ కొద్దిగా అట్లా పెట్టుబడులకు చాలా బాగా ఉంటుంది అనమాట ఐటమ్ కూడా మనకి. ఈ ఐటమ్ కూడా చాలా కాస్ట్ కూడా రీజనబుల్ పెట్టామండి మనం, కేవలం 3000 రూపీస్ అనమాట. మనం VVR handlooms తరపున కాస్ట్ కూడా చాలా రీజనబుల్ పెట్టాం. చూడండి ఎంత పెద్ద బార్డరు, ఇలా చెక్ వచ్చిన శారీ మనకి 3000 అంటే చాలా రీజనబుల్ అనమాట. అట్లా మీరు ఆలోచన చేసుకొని మన సొంత ప్రొడక్షన్ వాళ్ళం కాబట్టి మన VVR హ్యాండ్లూమ్స్కి వచ్చేయండి. వచ్చినట్లయితే మంచి మంచి కలెక్షన్ చూసుకోవచ్చు, మంచి కలర్ సెలెక్షన్ చేసుకోవచ్చు. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర. ఈ నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి మనకి చాలా చక్కగా చేయించాం. 100 కౌంటు యార్నతోటి అండి మనం ప్యూర్ పొట్టు మీద తయారు చేయించిన ఐటమ్ అండి ఇది. మనకి బార్డర్ కూడా చూడండి, స్మాల్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసరికి 100 కొలుకులు 100 కొలుకులు జరి అంటామండి. ఇది 50 బార్డర్, అది 100 బార్డర్ అండి. ఇది మనకు వచ్చేసరికల్లా శారీ అంతా కూడా ఇట్లా స్మూత్గా చాలా చక్కగా ఉంటుంది అనమాట. చాలా లైట్ వెయిట్, మొత్తం కలిపినా కూడా 300 గ్రామ్ కూడా ఉండదండి మనకు వచ్చేసరికల్లా. అంత చక్కగా తయారు చేయించాను అనమాట. ఆఫీస్ పర్పస్కి కానీ, రేపు స్కూల్స్ తీస్తారు, కాలేజీలు తీస్తారు, ఆఫీస్ స్టార్ట్ అయినాయి అనుకోండి, ఆఫీస్ పర్పస్కి కానీ, టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ ఎవరికైనా సరే కట్టుకోవడానికి చాలా బాగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అన్నిటికీ మించి మనకు స్మూత్గా ఉంటుందండి శారీ కూడా. మనం ఇట్లా కట్టుకున్నా కూడా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. అంత బాగా ఉండే డిజైన్ ఇది. హెవీ డిజైన్ కాకుండా సింపుల్ డిజైన్ ఇది. చూడండి కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా చక్కటి మ్యాచింగ్ అనమాట. ఇది చూడండి పింక్కి బ్లూ ఇలా ఇచ్చాం. పళ్ళు బ్లౌజ్ కూడా మనకు వచ్చేసరికి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది అనమాట. మనకి చాలా బాగా ఉంటుంది. దీన్ని చూడండి మెంతి కలర్కి రాణి చూడండి డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చామన్నమాట మనం. దీంట్లో లవెండర్ కలర్, లైట్ లవెండర్ అండి. ఇవన్నీ కొత్త కలర్ షర్ట్ అండి మనకు వచ్చేసరికి అలా డైయింగ్ చేయించామన్నమాట మనం. దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం మనం చాలా అనుకూలం పెట్టామండి మన కస్టమర్ల కోసం. రాబోయేది మనకి ఆఫీస్ పర్పస్ కానీ, స్కూల్స్ ఇస్తారు కాబట్టి టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, ఎవరికైనా సరే, హౌస్ వైఫ్స్ కానీ ఎవరికైనా సరే బాగా ఉండేట్టుగా రేంజ్ కూడా అనుకూలం పెట్టామండి మనం. శారీసే చాలా బాగా ఉంటుంది అన్నమాట మనకి. శారీ కూడా చూడండి ఎంత బాగా ఉందో. ఈ క్వాలిటీ చూస్తేనే మీరు ప్యూర్ పట్టు మీద మనం మంచిగా డిజిటల్ ప్రింట్ అన్నట్టుగా తయారు చేయించాం అన్నమాట. దీన్ని మనం అంత ఫినిషింగ్ వచ్చేట్టుగా చేయించాం. కొద్దిగా క్వాలిటీ కూడా చాలా బాగా ఉండాలని రేటు కూడా చాలా అనుకూలం పెట్టామండి. కేవలం 2000 రూపీస్ మాత్రమేనండి ఇది. చూడండి ఎంత బాగా ఉందో మనకి శారీ. చాలా సూపర్ హైలైట్ శారీ అండి ఇది మనకి. ఈ కలర్ బాగా ఫాస్ట్గా నడుస్తుందండి, అందరూ అడుగుతున్నారు అన్నమాట ఈ కలర్ మనకి. అలా బాగా ఉంటుంది. చూడండి ఈ 2 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అన్నమాట మనకి. ఇది చూడండి దాంట్లో ఇలాగ డిజైన్ చేయించామన్నమాట మనం. ఇది చూడండి ఈ 4 4 బార్డర్లు వస్తాయి. పళ్ళు బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది, బార్డర్ బట్టి వస్తుంది మీకు. మీకు ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్లో చూడండి ఎంత కలర్ మ్యాచింగ్ చాలా బాగా ఉందో మనకు వచ్చేకల్లా. ఇది చూడండి సీ గ్రీన్, చూడండి కనకాంబరం, డార్క్ గ్రీన్ క్రీమ్ అండి ఇది మనకి. ఇది వచ్చేసరికి స్కై బ్లూ. చూడండి మెంతి కలర్ మీద ఇలా మెరూన్ ఇచ్చాను అనమాట, బాగా డార్క్ వచ్చేట్టుగా ఇచ్చాను నేను. వీటిలో ఎంతసేపు ఎందుకు ఉంచానంటే చూసే ఉంటారు, ఇక్కడే వేస్తున్నా చీరలు. ఏంటంటే ఈ షర్ట్ చాలా బాగా ఉంది, ఎవరైనా చూసి లైక్ చేస్తారని, మళ్ళీ ఎమ్మటే స్క్రీన్ షాట్ చేసి ఈ శారీ తీసుకుంటారని నేను 2 నిమిషాలు అటు పక్కనే వేసాను అనమాట ఈ శారీస్. ఎందుకంటే అంత బాగా ఉన్నాయి అనమాట చూస్తానికి. మీరు ఎమ్మటే వీటిని స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఆ శారీసే నేను పంపిస్తాను. చాలా లైట్ వెయిట్, క్వాలిటీ బాగా ఉంటుంది, రేటు రీజనబుల్. కేవలం 2000 రూపీస్ అంటే మనకి ఈరోజు ఏమి రావట్లేదండి. మంచి పొట్టు శారీ మన మంగళగిరి VVR handlooms నుంచి మాత్రం ఇవ్వగలుగుతాం మనం. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర. నెక్స్ట్ ఐటెంలో కూడా చూడండి మనకి అంచుమలుపు చెక్ అని చెప్పేసి ఈ మోడల్లో మనం తయారు చేయించామండి. దీంట్లో గడి చెక్కు కూడా ఫుల్ చెక్ వస్తుంది అనమాట మనకి. అలా 2 డిజైన్లు తయారు చేయించాము. కాస్ట్ మాత్రం ఒకటే కాస్ట్ అండి. చూడండి శారీ అంతా కూడా స్మాల్ బార్డర్లో ఇలా గడి చెక్కు లాగా వస్తుంది. సింపుల్గా ఉంటుందండి. ఇది తెలియని గడి ఏం కాదు, మనం చాలా సంవత్సరాల నుంచి మనం నేర్పిస్తూనే ఉన్నాం, అందరూ కట్టుకుంటానే ఉంటారు, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు అనమాట. అలాంటి వెరైటీ అనమాట ఇది మనకి. ఇది చూడండి పళ్ళు కూడా మనకు వచ్చేసరికి ఆనంద్ బ్లూకి అంటే పికాక్ బ్లూకి మెజెంటా కలర్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చాం. చాలా చక్కటి మ్యాచింగ్ అండి ఇది మనకి. చూడండి ఫోల్డ్ చేసి చక్కగా చూపిస్తాం ఐటాన్ని మనం కూడా మనకి. చూడండి ఇది ఫుల్ గడి దీంట్లో వస్తుంది, మలుపు చెక్కు వస్తుంది. 2 డిజైన్లు ఇచ్చామన్నమాట దీంట్లో మనం వచ్చేసరికల్లా ఉంటుందండి. మనం VVR handlooms తరపున మంచి క్వాలిటీ అందిస్తాను నేను, అది ఒకటి నమ్మండి మమ్మల్ని మాత్రం. ఎందుకంటే క్వాలిటీ చాలా బాగా ఉంటుంది, మంచి కలర్ సెట్ ఇస్తాము, నెంబర్ 1గా వస్తుంది అనమాట. ప్రతి కలర్ కూడా మీరు చూడముచ్చటగా తయారు చేపిస్తాం అనమాట క్వాలిటీని. చూడండి మెజెంటా కలర్లో చంద్రకాంత రాణి కలర్ అండి ఇది మనకి. చూడండి డార్క్ గ్రీన్, ఇది బాటి గ్రీను. కలర్ మ్యాచింగ్ కూడా చాలా చక్కటి మ్యాచింగ్లు ఇస్తామండి మనం. ఏ చీర అయినా సరే చాలా బాగా ఉండే విధంగా తయారు చేపిస్తాము. చాలా బాగా ఉంటుందండి క్వాలిటీ కూడా. నేను నెంబర్ 1గా తయారు చేపిస్తామండి. ఇది చూడండి రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ అంటామండి దీన్ని మనం వచ్చేసరికల్లా. ఇది చూడండి ఇది వచ్చేసరికల్లా మనకు పళ్ళు వస్తుంది. శారీ వచ్చేసరికల్లా ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికల్లా ఇలా లైన్స్ వస్తుంది అనమాట. చూడండి చాలా బాగా వస్తుంది క్వాలిటీ. వీటిలో ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ చేయండి, మేము మంచి క్వాలిటీ వస్తుంది మీ చేతికి, ఫ్రీ షిప్పింగ్ తోటి మేము పంపిస్తాము. క్వాలిటీ మాత్రం చాలా బెస్ట్ క్వాలిటీ అండి మన దగ్గర.
ఈ చూడండి, ఈ ఐటమ్ కూడా మనం చాలా బాగా చక్కగా తయారు చేయించామండి. మంచి మంచి కలర్స్లో వస్తాయి అనమాట. ఇది మనకు వస్తే బ్లాక్ చాలా హైలైట్గా ఉంటుందండి, ఎవరైనా సరే ఇష్టపడే కలర్ అనమాట. ఇది డైలీ యూజ్కి కూడా చాలా బాగా ఉంటుందండి. దీని కాస్ట్ వస్తే 2500 రూపీస్ వస్తుందండి. షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి. ఏ శారీ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ చేయండి. మన VVR హ్యాండ్లూమ్స్లో మంచి క్వాలిటీలు, బెస్ట్ క్వాలిటీలు ఐటమ్స్ మాత్రం తయారు చేసిస్తాం మనం. 2500 రూపీస్ అండి ఇది మనకి.